చిన్నబ్బాయి, కాస్తలా వస్తావయ్యా?
ఏంటి వదినా?
ఏమిటో తెలియడంలా తెల్లారుజాము నుంచి గుండె పట్టినట్టుగా ఉంది. ఓ సోడా తెచ్చిస్తావా?
ఇదిగో తెస్తాను వదినా.
ఏమయ్యో ఆగవయ్యా, ఏటి తరివేసిన కుక్కలా పరిగెడుతున్నావు? ఎక్కడికి వెళ్తున్నావేటి?
ఓ వదినకు అర్జెంటుగా సోడా తెద్దామని.
ఆ నీకు సంతకెళ్ళటం తెలవదు, కోడి తేవడం తెలవదు, సోడా మాత్రం తేవడం తెలుసుద్దు. నీళ్లు తోడుపెట్టి నేను మొహం కడుక్కోవాలి. సోడాని ఆవిడ నీళ్లు తెచ్చుకోమను.
ఇదిగో సుందరి, ఏంటి నువ్వు మాట్లాడటం? వదిన గుండె పట్టిందని చెప్తోంది కదా.
అంత ఒట్టి నాటకం అయ్యా. గుమ్మడికాయలాంటి మరిది దొరికితే కూకున్న చోటు నుంచి పళ్ళు పొరవాయించడానికి ఎవరికి ఆశ ఉండదు. ఎల్లినే చెప్పిన పని.
కడుపుతో ఉందని వదినకి సాయం చేస్తుంటే ఏంటి నువ్వు తప్పుగా మాట్లాడతావా?
ఏమయ్యా, ఆవిడ కడుపుతో ఉందనా నువ్వు సాయపడుతుంది? ముక్కు మొహం చక్కగుందని గుడుగుడని లగెత్తున్నావు.
ఏ పని చేసినా నువ్వు తప్పుగా అనుకుంటావేంటి? ఓ ఆడ మనిషి పడే అవస్థ ఇంకో ఆడ మనిషి తెలుసుకోపోతే ఎట్లా చెప్పు?
ఏమయ్యో, నిన్ను చక్కగా మైకల్లో పడేసిందయ్యా. ఆవిడికి ఒక్క మగాడు సాలడు. రోకలు పోటేయడానికి మొగుడు, రోలు కడగడానికి మరిది అని ఇద్దరిని తయారు చేసి పెట్టుకుంది. ఆ అందుకే ఆవిడ పడే అవస్థ చూడలేక నువ్వు అల్లాడుతున్నావు.
చాలు, నువ్వు ఇంక ఊరుకో. నీ నోరు మోయించడం ఎవరి వల్ల కాదు. ముందు నేను వెళ్ళి సోడా తీసుకొస్తాను, కావాలంటే రోజు మొత్తం తిట్టుకుంటుండు.
ఆగో, ఒక్క అడుగేసావో తాళి తెచ్చేస్తాను.